ఓం నమ శివాయ. ఈరోజు నేనైతే భీమేశ్వర స్వామి వారి కళ్యాణం అయితే చూపిస్తున్నానండి. అదేనండి, పంచారామాలలో ఒక క్షేత్రమైన ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామి వారి కళ్యాణం అండి. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అయితే మీకు చూపిస్తున్నాను. ఈ కళ్యాణం మీరు చూడాలి అనుకుంటే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశి రోజు నాడైతే జరిపిస్తారండి. ఈ కళ్యాణం మీరు చూస్తున్న విధంగా ఇంత వైభవంగా అయితే జరిపిస్తారు. ఈ కళ్యాణం ఒక్క భీమేశ్వర స్వామి వారికే కాదండి, ముగ్గురికి అయితే జరిపిస్తారండి. మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారికి, అలాగే శ్రీ లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి వారికి, అలాగే శ్రీ చండికా మరియు శ్రీ సూర్యేశ్వర స్వామి వారికి, ఈ ముగ్గురు దంపతులకి అయితే కళ్యాణం జరిపిస్తారండి. ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా అయితే జరిపిస్తారండి. భక్తులు వేలాది మంది అయితే తరలి వస్తారండి. ఒక్క ద్రాక్షారామంలోనే భక్తులే కాదండి, చుట్టూ గ్రామ ప్రజలందరూ కూడా తరలి వస్తారు. ఈ కళ్యాణం చూడడం అనేది ఒక మన ఎంతో అదృష్టమనే చెప్పుకోవాలి. ఈ కళ్యాణం ఏడు రోజులైతే జరిపిస్తారండి. పెళ్లి కొడుకును చేసినప్పటి నుంచి పుష్పోత్సవం వరకు కూడా చాలా ఘనంగా అయితే జరిపిస్తారండి. చూసేందుకు మన రెండు కళ్ళు అయితే సరిపోవండి, అంత వైభవంగా జరిపిస్తారు. చూసారా అండి, భీమేశ్వర స్వామి వారు మాణిక్యాంబ అమ్మవారు ఎంత అందంగా అయితే కనిపిస్తున్నారో. ఈ కళ్యాణం చూసేటప్పుడు మనకైతే చాలా చాలా అయితే ఆనందంగా ఉంటుందండి. ముత్యాలతో తలంబ్రాలు అయితే వేసుకుంటున్నారండి స్వామివారు అమ్మవారు. ఈ కళ్యాణం అయిన తరువాత ప్రతి ఒక్క భక్తులకి కూడా తలంబ్రాలతో పాటు ముత్యాలు కూడా అందిస్తారండి. మీరు కూడా ఈ కళ్యాణం చూడాలి అనుకుంటే నెక్స్ట్ ఇయర్ అయితే అస్సలు ఎవరు మిస్ అవ్వకండి, తప్పకుండా రండి భీమేశ్వర స్వామి వారి ఆలయానికైతే. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే పంచారామ క్షేత్రాల్లో ఒకటైన భీమేశ్వర స్వామి వారు, అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ఇద్దరూ కలిసి ఉండడం అనేది ప్రత్యేకత అండి ఇక్కడ. ఈ కళ్యాణం చూసేందుకు భక్తులు చూసారా ఎంతమంది అయితే వచ్చారో చూడండి. ఇంతమంది భక్తులు ఎక్కడైనా ఉంటారా అండి? భీమేశ్వర స్వామివారు మాణిక్యాంబ అమ్మవారికి అయితే ఇంతమంది భక్తులండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వస్తారండి. ఇంత ఘనంగా జరుగుతుంది స్వామివారి కళ్యాణం అయితే. మీరు కూడా చూడాలి అనుకుంటే నెక్స్ట్ ఇయర్ మిస్ అవ్వద్దు. బాయ్.